1000 రూపాయలండి. ఓకే.
డిసెంబర్ లోనే సంక్రాంతి ఎలివేషన్స్ దాని అమ్మ మొగుడు అన్న మాట్లాడ అన్న.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయన్న?
ఫ్యాన్స్ కి అయితే పండగ అన్న, ఒకే మాట, ఫ్యాన్స్ కి పండగ. సంక్రాంతి పండగ ముందే వచ్చింది, డిసెంబర్ లోనే సంక్రాంతి పండగ ఫ్యాన్స్ కి. ఒకే ఒక సీన్, ఒకే సీన్ ఉంటది అన్న, జాతర సీను. సినిమా మొత్తానికి హైలైట్ జాతర సీను, ఫైట్ సీను ఎక్సలెంట్. అది అన్లిమిటెడ్ సీన్ అంటే సీన్ సినిమాకి అది 100 సార్లు చూసినా మళ్ళా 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 దానికోసం వచ్చేస్తుంటారు ఫ్యాన్స్.
శ్రీలీల డాన్స్ ఎలా ఉందన్న?
శ్రీలీల కసక్ కసక్ కిసిక్ కిసిక్ దుల్లగొట్టేసింది, దుమ్ము దులిపేసింది Sreeleela.
Interval scene,
Interval twist, climax fight అసలు అన్ఎక్స్పెక్టెడ్ అన్న, వేరే లెవెల్ ట్విస్ట్లు సూపర్ అసలు. ఒక్కొక్క ట్రోలింగ్ చేసి ఒక్కొక్కడికి ట్రోలింగ్ చేసిన కొడుకులకి ఒక్కొక్కరికి అన్న సమాధానం చెప్పేశాడు.
Sukku direction ఎలా ఉందన్న?
డైరెక్షన్ దుల్లా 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 దుల్లా, డైరెక్షన్ దుల్లా, మ్యూజిక్ డిఎస్పి దుల్ల కొట్టాడు అన్న.
టోటల్ గా
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దాన్ని అమ్మ మ్యూజిక్ అబ్బా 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 గూస్ బంప్స్ అన్న. ప్రతి 10 నిమిషాలకి, ప్రతి 10 నిమిషాలకి goose bumps goose bumps goose bumps. అసలు సీట్లు ఎవడు కూర్చోలేదు అన్న.
ఓవరాల్ గా మూవీ గురించి ఏం చెప్తారన్న?
మూవీ అన్న 100కి 100, 100కి 1000% ఎక్సలెంట్ అన్న. Excellent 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 excellent
Thank you. అసలు మీకు ఏం నచ్చిందన్న? Climax, interval block?
అన్న. ఇంటర్వెల్ బ్లాక్ కన్నా కొంచెం ప్రీ ఇంటర్వెల్ అంటే జాతర ఒక సీన్ ఉంటది అన్న, అది చెప్తున్నాను కదన్న. దానికోసం ఫ్యాన్స్ కాదు, 100 1000 సార్లు చూసినా తక్కువే అన్న సీన్. సినిమాకి ప్లస్ ప్లస్ అనే కాదు, హైలైట్ అది ఆ సీన్ అన్న.
1000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయింది కదా, 2000 కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
1000 కోట్లు కాదన్న, 3000 కోట్లు పక్కా అన్న.
ఎక్స్పెక్ట్
3000 కోట్లు పక్కా పక్కా వస్తాయి అన్న.
విజువల్ గా ఎలా అనిపించింది బ్రో?
Visuals, music, action, background music, అన్ని సాంగ్స్ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 3.5 గంటలు ఉంటది అనుకుంటా షో. ఎక్కడ మనకు అసలు బోర్ అయితే అనిపించదు అన్న.
జాతర ఫైట్ ఎలా ఉంది?
జాతర ఫైట్ చెప్తున్నాను కదన్న, 100 సార్లు చూసినా మళ్ళా మళ్ళా వస్తారు దానికోసం.
ప్రీ రిలీజ్ బిజినెస్ 1000 కోట్లు జరిగింది అన్నారు కదా, ప్రీ రిలీజ్ బిజినెస్ 1000 కోట్లకి క్లైమాక్స్ ఒక ఫైట్ సరిపోతుంది అన్న. క్లైమాక్స్ ఫైట్ అస్సలు ఆ రేంజ్ ఫైట్.
నచ్చింది. అండ్ తను బన్నీ క్యారెక్టరైజేషన్ అంతా బాగుంది. సుకుమార్ చాలా బాగా చేశాడు. అండ్ మీరు అడిగితే నేను ఆన్సర్స్ ఇస్తా.
మ్యూజిక్ ఎలా అనిపించింది మేడం?
మ్యూజిక్ చాలా బాగుంది డిఎస్పిది. అండ్ లాస్ట్ లో ఆ రప్ప రప్ప బీజిఎం చాలా బాగా నచ్చింది.
అంటే ఆ కంటిన్యూటీ ఏమన్నా మిస్ అయినట్టు అనిపించిందా మేడం? ఇప్పుడు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు అని చెప్పారు కదా, క్లంచీ అని అనిపించిందా మ్యూజిక్ లో?
లేదు లేదు లేదు, చాలా బాగుంది, డిఫరెంట్ గా అనిపించింది. ఆ శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కూడా చాలా బాగా అనిపించింది. తను రష్మికతో చేసిన సాంగ్ ఫీలింగ్ సాంగ్ లో రాగా చేశాడు. అంటే ఇది అంతకు ముందు తను చేసినవన్నీ సాఫ్ట్ గా ఎంత మాస్ గా చేసినా సరే అక్కడికి వచ్చేటప్పటికి తను ఒక స్టేజ్ తనది దాటిపోయి చేశాడు. సో అది ఇంకా మంచిగా వచ్చింది.
ఓకే, ఫస్ట్ హాఫ్ ఎలా అనిపించింది, సెకండ్ హాఫ్ ఎలా అనిపించింది?
ఫస్ట్ హాఫ్ ఒక కైండ్ ఆఫ్ జోనర్ లో ఎంగేజ్ అవుతూ ఉంటే, సెకండ్ హాఫ్ బాగా పుష్పరాజ్ ఉన్న ఆ నేటివిటీని బాగా చూపించింది. సో నాకు అది సెకండ్ హాఫ్ చాలా బాగా నచ్చింది.
ఓకే, పుష్ప 3కి లీడ్ ఇచ్చారా దీంట్లో?
ఇచ్చారు కదా లాస్ట్ లో, నేను చెప్పను ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మూవీ చూడదు కదా.
ఓకే ఓకే.
యా,
ఇంకా రష్మిక గారి పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
నాకు ఆ జాతర సీన్ లో తను చెప్పిన ఆ లెందీ డైలాగ్ చాలా బాగా నచ్చింది. ఆ తన ట్రాన్స్ఫర్మేషన్ చాలా.
స్టోరీ బాగా లాగ్ అనిపించింది అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
లేదు లేదు, లాగ్ అవ్వలేదండి, ఎంగేజ్ చేస్తూ కూర్చోబెట్టాడు. ప్రతి సీన్ కి ఈ సీన్ తర్వాత ఇది అవుతుందేమో అని నేను ఎక్స్పెక్ట్ చేశాను.
మంగళం సీన్ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
ఏదండి?
మంగళం సీన్ సునీల్ గారు.
ఇంకా తనకి డైలాగ్స్ ఇవ్వాలి ఇంకా కొంచెం, అంటే జస్ట్ ఆ బాడీ తను కొంచెం వెయిట్ పుట్ ఆన్ అయ్యి ఆ కైండ్ ఆఫ్ పుష్ప 1 లో తను మిస్ అయిన ఏదైతే ఉందో ఒక ఇదిగా చూపించారు. మేబీ 3 లో ఇంకెక్కువ పర్ఫార్మెన్స్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.
భన్వర్ సింగ్ షెకావత్.
అది అసలు టూ గుడ్ బాస్, అసలు అన్ని రకాలుగా హీరోతో ఈక్వల్ గా తను పర్ఫామ్ చేశాడు. అఫ్ కోర్స్ ఎక్స్ట్రా విలన్ యా, అంటే ఇప్పుడు ఇంకా లీడ్ ఇచ్చారు కదా జగపతి బాబు, నెక్స్ట్ రివెంజ్ ఎలా ఉంటుంది ఏంటి అని అదైతే ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇందులో ఎక్స్ట్రా విలన్స్ ఎవరైనా యాడ్ అయ్యారా? పుష్ప 3 ఉంటుందా?
డెఫినెట్ గా ఉంటుంది. దీన్ని అంటే నేను ఇప్పుడు దీన్ని మించి ఉంటుందా అదా ఇదా అని చెప్పను, బట్ ఈ లీడ్ ని సుకుమార్ అయితే ఇంకా మంచిగా చేస్తారు అనుకుంటున్నాను.
పోనీ పుష్ప 1 కన్నా బాగా అనిపించింది.
కంపారిజన్ లేదు, అది ఉంటేనే pushpa 2 ఉంది. సో రెండు బాగున్నాయి.
అగైన్ మళ్ళీ నేషనల్ అవార్డు ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
Definitely definitely. Bunny, Pushparaj, 1 second,
తీసేయి.
ఫోన్ కాదు, ఒక్క నిమిషం.
అరే,
pushpa 2 చాలా బాగుంది, అందరు వాచ్ చేయండి. Thank you.
ఎన్ని కోట్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
1500, ఒక 2000 దాకా.
టికెట్ ఎంత పెట్టుకున్నారండి?